ఆ నల్ల నాగులమ్మింది బలగం సినిమాలో ఏ విధంగా ఒళ్ళు పట్టిండు. మరి సినిమాలో చూసినాం కానీ, క్యాసెట్లలో యూట్యూబ్లలో విన్నాం కానీ, మరి ఇక్కడ ప్రత్యక్షంగా వినాలి కదా. ప్రత్యక్షంగా వినడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. అన్నగారు అమ్మకు నివాళులు అర్పిస్తూ అన్న తన ఆట పాటను వినిపించవలసిందిగా కోరుతున్నాను.
మా వెల్మజాల అమ్మలకు, అక్కలకు, మా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ, పెద్దవాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఎన్నో పల్లెలు తిరుగుతాం, ఎన్నో పాటలు పాడినాం, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. మరి ముప్పై ఐదు దాటిపోయినావు కదా, ఇప్పటికి మంచిగానే ఉన్నావు కదా అంటే గట్లనే ఉంటాం. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ అయిపోయింది. కానీ మా అబ్బసాయవ్వ మా అబ్బసాయవ్వ జేరిపోతుల అబ్బసాయవ్వ, మా జేరిపోతుల పరిశన్న ఏ జిల్లాలో ఎక్కడ చూసినా, ఏ జిల్లాకు ఏ కార్యక్రమైనా, ఏ సామాజిక కార్యక్రమైనా సమ సమాజ నిర్మాణం నిర్మాణం గురించి తన వంతు కర్తవ్యంగా ముప్పై మూడు జిల్లాలు ఏర్పడ్డాయి కదా. అప్పుడు పద అప్పుడు పదే, ఇప్పుడు ముప్పై మూడులు ఎక్కడ చూసినా సుక్కోలే మిల్క్ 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 అనుకుంటా అక్కడ పక్క కనిపిస్తాడు. మరి ఆయన ఉద్యమం అబ్బసాయవ్వ అంత అద్భుతమైనటువంటి కొడుకును కానీ దేశం లోపట, రాజ్యం లోపట రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఆ దేవుని బొమ్మ నోట్ల పైన కావాలని చెప్పి ప్రతి జిల్లాల నేనైతే పరిశన అయితే జేరిపోతుల పరిశనను చూసి అరే అన్నా ఏం కష్టం, వాస్తవం ఆ కష్టం లోపట ఆ కన్నీరు లోపట ఒక అద్భుతమైన శక్తి దాగి ఉన్నది. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఆయన పడుతున్న తపన అద్భుతం. మరి అబ్బసాయవ్వ నవమాసాలు మోసి కని పెంచి ఒక అద్భుత తల్లిదండ్రులు ఎప్పుడు సంతోషపడతారు మీ అందరికి తెలియదా? పుత్రుడు ఏమంటారు దాని కవిత ఏమంటారు? ఆ పుత్రోత్సవం, ఆ ఆనందం కలగాలంటే కొడుకు గొప్పవాడై మంచి మార్గంలో నడిస్తే. కాబట్టి మా అబ్బసాయవ్వ ఏ లోకానున్నా కానీ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ అద్భుతమైనటువంటి మా పరిశీలనను మాకు అందించినవని చెప్పి మా మా జీపోతుల అబ్బసాయమ్మ మా అవ్వ నాకు రాగానే ఎస్ మా అవ్వ కూడా ఇట్లా అల్లు ఆడుతుండే, ఎవరన్నా బాధతోటి వస్తే వాళ్ళ పరిష్కారం చేస్తుండే అని చెప్పి తెలిసింది. ఎస్ నేను ఆ బలగం సినిమాలకు అదే పట్టినా. ఎక్కడ నన్ను చూసిర్రా? నన్ను
బలగం సినిమా చూసిన వాళ్ళు ఎంతమంది చేయలే పట్టాలి.
మా మధ్యలో ఎవరేసిర్రే? ఓకే, అది నేను తెలుసుకుంటా.
పక్కా చెప్పాలి వచ్చిన వాళ్ళంతా. కొమ్రా, ఓ కొమ్రా, ఏందో పిట్ట ముడతలేదు, మనసులో ఏమన్నా పెట్టుకున్నావా అని చెప్పి బిందె దింపి రుమాలు చుట్టుకొని ఆ బిందె అంతా చుట్టు దింపింది నేనే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆ బిందె అంతా చుట్టు దింపితే అలా తాగుబోతాడు ఉంటాడు, అలా కథ ఉంటుంది. తాగుతాను పని చేస్తే ఏమవుతుందిరా అని చెప్పన్నదా ముసలవ్వ. గట్ల. కానీ ఎస్, నమ్మకం అన్నది గొప్ప. ఎవరి నమ్మకం వాళ్ళది. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మనం ఏ విధంగా ఎవరిని కూడా ఒమ్ము చేయొద్దు. ఎవరి నమ్మకం వాళ్ళది. దేవుడు ఉన్నాను కొంతమంది అంటారు, దేవుడు లేడని కొంతమంది అంటారు. వాళ్ళ నమ్మకం వాళ్ళని విడిచిపెట్టేసేయాలి. కాబట్టి మరి అబ్బసాయవ నాకు జేరిపోతుల పరిశన్న కళాభారతిలో మా నేర్నాల కిషోర్ పెట్టినప్పుడు ప్రోగ్రాం, పాటల పల్లెకులో పెట్టినప్పుడు కానీ, అదేవిధంగా ఎనీ ప్రోగ్రాం సమాజం సమాజం పట్ల ఒక మంచి జరిగే ఉద్దేశం ఉంటే పక్కా అక్కడ ప్రత్యక్షమవుతాడు ముప్పై మూడు జిల్లాలల్లో. మీ వెల్మజాల వెల్మజాల వెల్మజాలనేనా? మాయమ్మ వెల్మజాల, నీ మనసెంతో గొప్ప, నీ ప్రేమెంతో గొప్ప. మాయమ్మ వెల్మజాల, నీ మనసెంతో గొప్ప, నీ ప్రేమెంతో గొప్ప. మాయమ్మ వెల్మజాల, నీ మనసెంతో గొప్ప, నీ ప్రేమెంతో గొప్ప. మా అబ్బ సాయమ్మ కొడుకు, మా అబ్బ సాయమ్మ కొడుకు, మా ముప్పై మూడు జిల్లాల్లోన మా తెలంగాణకే, మా తెలంగాణలో ఆంధ్రాలోనైనా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా, మా తెలంగాణలోనైనా. అందుకొరకే అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా అచ్చును,
అమ్మా పరశురాముల
ముని గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా పరశురాముని గన్నావమ్మా,
ముద్దు బిడ్డను కన్నావమ్మా,
అమ్మా పరశురాముని గన్నావమ్మా. ఈ వెల్మజాలలో, ఈ వెల్మజాల ఊరు పేరు ప్రతి జిల్లా జిల్లాలో ప్రతి నాయకుని దగ్గర ప్రతి ప్రజల దగ్గర సామాన్యుని నుంచి సామాన్యుని నుంచి ఆ రాజ్యమేలే నాయకుని దాకా మా వెల్మజాల మా పరిషన్ అంటే రానున్న కాలములోన మా నోటు పైన ఆ కరెన్సీ పైన అంబేద్కరు బొమ్మ వచ్చేదాకా మన అంబేద్కరు బొమ్మ వచ్చేదాకా పట్టు విడువని విక్రమార్కుని పోరాటము చేసే వెల్మజాల ముద్దు బిడ్డ.
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా పరశురాముల్ని కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా పరశురాముల్ని కన్నావమ్మా.
పలకాలే బతుకులో భావం అమ్మ ప్రేమ, తల్లిదండ్రుల దీవెన తర్వాత, ఆ భగవంతుని ఆశీర్వాదం తర్వాత, ఊరోళ్ళందరి ప్రేమ తర్వాత సమస్త వ్యవస్థ ప్రకృతి కూడా నిన్ను ఆశీర్వదిస్తుంది.